అండ్ ఈ కలర్ చూడండి, మీకు ఈ కలర్ బోర్డర్స్ వచ్చేసి కలనేత అండి. శారీస్ ఇవన్నీ మీకు వచ్చేవి కలనేత కాంబినేషన్ ఉంటుంది. Border pink and Lux green colour combination, sari middle part అంతా కూడా. అండ్ ఇవన్నీ కూడా మీకు అంటే హ్యాండ్లూమ్ శారీ, థ్రెడ్ వీవ్ కంప్లీట్గా మీకు థ్రెడ్డే వస్తుంది, ఎక్కడ ప్రింట్ జరీ కాంబినేషన్ అనేది ఉండదు. మల్టీ కలర్స్ వస్తాయి. ఇదేనండి నేను చెప్తుంది, ఎవరైతే మాకు డిఫరెంట్గా ఉండాలి కాంబినేషన్, సో రెగ్యులర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో హ్యాండ్లూమ్ వెరైటీస్లో కొంచెం డిఫరెంట్గా ఉండాలి, రెగ్యులర్ ప్యాటర్న్స్ వద్దు, మాకు కంప్లీట్గా డిఫరెన్స్గా ఉండాలి అనుకుంటే మాత్రం మంచి కలెక్షన్ ఉందండి. All over handloom Kalamkari design, all over weaving sari అండి. థ్రెడ్ వీవింగ్ కంప్లీట్గా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది ఈ డిజైన్. వీటితో పాటు మల్టీ కలర్స్లో మీకు థ్రెడ్ వీవింగ్ హ్యాండ్లూమ్ శారీ, వీటితో పాటు పోచంపల్లి డిజైన్స్, త్రీ డిజైన్స్ బాగున్నాయి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైన్స్ అంతా కూడా కంప్లీట్ డిఫరెంట్గా చూపిపోతున్నానండి. మీకు హ్యాండ్లూమ్ వెరైటీ మాత్రమే శారీలో ఈ వీడియోలో ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ వెరైటీస్ అంటే మగ్గాల మీద నేసిన చీరలు అన్నీ కూడా వీవెన్, థ్రెడ్ వీవెన్ శారీ, మొత్తం థ్రెడ్ వీవింగ్లోనే వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో. మీకు వచ్చే బోర్డర్స్ టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్, అవి కూడా థ్రెడ్ వీవెన్ స్మాల్ బోర్డర్, మీకు ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. ఈ శారీలో స్పెషల్ అట్రాక్షన్గా చూసుకుంటే మిడిల్ పార్ట్లో వచ్చే డిజైన్ ఏదైతే మీకు grey colour black colour combination ఇస్తున్నారో ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. మీకు కలంకారీ డిజైన్ మొత్తం all over thread weaving design. Back side నుంచి కూడా మీకు చూపిస్తానండి, చాలామంది బ్యాక్ సైడ్ నుంచి చూపిమంటున్నారు. చూడండి, మొత్తం ఇలాగా థ్రెడ్ వీవింగ్గా వస్తుంది. శారీ డిజైన్ చాలా బాగుంటుందండి. మీకు వెయిట్ కూడా ఎక్కువ ఏమి ఉండదు, చాలా తక్కువ వెయిట్లో వస్తుంది. Six point two zero meters sari length ఉంటుంది. హైట్ కూడా మీకు ఫార్టీ సెవెన్ ఇంచెస్ వరకు, అంటే మీరు కొంచెం ఎక్కువ హైట్ ఉన్న పర్సన్స్ అయినా శారీ కంప్లీట్గా సరిపోతుంది. పైట చెంగు మీకు వన్ మీటర్ ఇలాగా, బ్లౌజ్ కూడా శారీతో పాటే శారీలో పన్న one metre eighty centimetres blouse వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం మీకు బోర్డర్ వస్తుంది. ఈ saris prices double one double nine free shipping. వీటిలో కలర్స్ కూడా బాగుంటాయండి, మీకు ఫోర్ కలర్స్ వస్తాయి. అండ్ ఈ కలర్ చూడండి, మీకు ఈ కలర్ బోర్డర్స్ వచ్చేసి కలనేత అండి. శారీస్ ఇవన్నీ మీకు వచ్చేవి కలనేత కాంబినేషన్ ఉంటుంది. Border pink and Lux green colour combination, sari middle part అంతా కూడా డిజైన్ సేమ్ ఉంటుంది ఎవ్రీ శారీ. అండ్ ఈ శారీ కాంబినేషన్ ఇలాగా చూడండి, చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ మీకు శారీ అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ ఈ డిజైన్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. సో మొత్తం థ్రెడ్ వీవెన్ శారీ, మగ్గాల మీద నేసిన చీరలు అన్నీ కూడా. సో ఇంత బ్యూటిఫుల్ శారీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి, double one double nine free shipping. And yesterday మనం సో సపరేట్గా బ్లౌజెస్ మీద ఒక వీడియో చేశామండి. అంటే ఓన్లీ కొన్ని బ్లౌజెస్ డిజైన్స్ మాత్రమే చూపించాం. మీకు మరిన్ని కలెక్షన్స్ బ్లౌజెస్లో కావాలనుకుంటే లైక్ మీకు డిజైన్స్ చాలా బాగున్నాయి. ప్రజెంట్ వచ్చేసి బ్లౌజ్లో మంచి కలెక్షన్స్ వచ్చాయి. మీరు చూడాలనుకుంటే ఫొటోస్ పంపిస్తాము. జస్ట్ బ్లౌజెస్ ఫొటోస్ పంపించమని వాట్సాప్లో మెసేజ్ చేయండి. కన్ఫామ్గా మీకు ఆల్ షేర్ చేస్తాము. హోల్సేల్ రేట్స్ కూడా బ్లౌజెస్ మీకు సప్లై చేస్తాం. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So dark blue combination border వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి. ఇవన్నీ హండ్రెడ్ కౌంట్స్ అండి. మీకు క్వాలిటీ ఎక్స్ట్రీమ్గా ఉంది, చాలా మంచి క్వాలిటీ ఉంది. సో శారీ అంతా కూడా ప్రీమియం కలెక్షన్. ఇవి మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. సో చాలా బాగుంది శారీ. మీకు జరీ రాదు, ప్రింట్ రాదు, కంప్లీట్గా థ్రెడ్ వీవినే ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా double one double nine free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఇవన్నీ కూడా మీకు అంటే హ్యాండ్లూమ్ శారీ థ్రెడ్ వీవ్ కంప్లీట్గా మీకు థ్రెడ్డే వస్తుంది. ఎక్కడ ప్రింట్ జరీ కాంబినేషన్ అనేది ఉండదు. మల్టీ కలర్స్ వస్తాయి. ఇదేనండి నేను చెప్తుంది. ఎవరైతే మాకు డిఫరెంట్గా ఉండాలి కాంబినేషన్, సో రెగ్యులర్ డిజైన్స్ వద్దు, అది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అవ్వాలనుకుంటే ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. మీకు వచ్చే కలర్స్ త్రీ షేడ్స్ వస్తుంది. Black, red and brown shade, three shades వస్తుంది. అండ్ బార్డర్ మాత్రం మీకు ఇలాగా peacock border, so two borders మీకు ఇలా వస్తుంది. శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి కాంబినేషన్స్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. లుక్ వైజ్గా చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు ఇలా వన్ మీటర్ పైట్ చెంగు. బ్లౌజ్ కూడా చూడండి. సో ఇలాగా హ్యాండ్స్ మీకు డిజైన్ హ్యాండ్స్ కూడా బార్డర్ ఇస్తూ బ్లౌజ్ ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ sarees prices eight forty free shipping. And వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఒకవేళ మీకు వీడియోలో కలర్స్ అర్థం కాకపోయినా, ఆ డీటెయిల్స్ ఏమైనా డౌట్స్ ఉన్నా, శారీ ఫ్యాబ్రిక్ గురించి, షిప్పింగ్ డీటెయిల్స్, పేమెంట్స్ గురించి, ఇలా ఎన్ని డౌట్స్ మీకు ఉన్నా కానీ వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలాగైతే ఆరెంజ్ మీకు డార్క్ రెడ్ విత్ కాంబినేషన్ చాలా బాగుంది శారీలో కాంబినేషన్స్. మీరు ఫొటోస్లో కన్ఫర్మ్ చేసుకొని ఆల్ ఓకే అనుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుందండి. చాలామంది కలర్స్ గురించి లేదా మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ చేయాలి, గంజి పెట్టాలని ఎక్కువగా అడుగుతున్నారు. మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది ఫస్ట్ వచ్చేసి. అండ్ సెకండ్ వచ్చేసి మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే కాటన్ శారీ, కాటన్ ప్రొడక్ట్ అంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేస్తూ, స్టార్చ్ చేస్తూ, ఐరన్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి, లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. ఇదే కాదు, మీరు కాటన్లో ఏ ఎలాంటి ప్రైజ్లో కొన్నా సరే ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి మనం కొరియర్ చేస్తాం. బట్ ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి ప్రతి ఆర్డర్ కూడా. అండ్ మీకు బ్లౌజ్ ఇలాగా price eight forty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఇక్కత్ డిజైన్స్ అండి. సో ఈ డిజైన్స్ చాలా బాగుంటాయండి. So borders two borders same వచ్చి ఈ శారీస్కి బోర్డర్స్కి వచ్చేది మాత్రం వన్ ఇంచ్ జెరీ కాంబినేషన్ వస్తుంది ఈ మోడల్లో. ప్రతి శారీకి ఈ మోడల్ అంతే వస్తుంది. ఓన్లీ టూ సైడ్ బోర్డర్లో ఇక్కడ వచ్చే వన్ ఇంచ్ మాత్రమే జెరీ కాంబినేషన్. రిమైనింగ్ అంతా వీవింగ్లోనే మీకు నేతలోనే మొత్తం ఇక్కడ డిజైన్ వస్తుంది. శారీ చాలా బాగుంటుందండి. సో ఇలాంటి అఫీషియల్గా క్లాసిక్ లుక్ మాత్రం వస్తుంది. సో ఇలా వస్తుంది శారీ అంతా. అండ్ పైచింగ్ చూస్తే వన్ మీటర్ చూడండి ఎంత బాగుందో. వీటికి బ్లౌజ్ కూడా సో చూడండి శారీతో పాటు ఇస్తున్నారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తున్నారు. Saree price seven double nine free shipping. And వీటిలో కూడా కలర్స్ మీకు సిక్స్టీన్ కలర్స్ వస్తాయండి. సో చాలా మంచి కలెక్షన్ ఉంది వీటిలో. ఈ కలర్ రాలేదనుకోవడానికి లేదు. ఒకవేళ డిజైన్ మీకు నచ్చింది శారీ తీసుకోవాలనుకుంటే కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి ఇందులో. క్లియర్గా చూడండి వీడియో మొత్తం. మీకు ఏ కలర్ నచ్చితే అది వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్ అనేది మీరు ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీరు డైలీ చూసే కలెక్షన్ అంతా న్యూ మోడల్స్లోనే చూపిస్తామండి. ప్రతిరోజు న్యూ కలెక్షన్ ఉంటుంది. ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం శారీస్ చూపిస్తామండి. కాటన్లో మీకు ఎలాంటి డిజైన్ అయినా సరే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఆ కలెక్షన్స్ చూస్తారు. అండ్ బ్లౌజ్ మీరు ఇలా ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. మీరు ఆర్డర్ చేశాక ప్రతి శారీ అనేది మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే భావన హ్యాండ్లూమ్స్లో ఉంటుందండి. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టే ప్రతి ఆర్డర్ టైం అనేది ఉంటుంది. బట్ మెయిన్ ప్రియారిటీగా మీకు శారీస్ అనేది చాలా ఫాస్ట్గా షిప్ చేస్తాం. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూసే కలెక్షన్స్తో పాటు మరిన్ని కలెక్షన్స్ మీరు కాటన్స్లో చూడాలి అనుకుంటే డైరెక్ట్గా మన షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీరు షాప్లోనే తీసుకోవచ్చు శారీస్ అనేవి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే బ్రిక్ కలర్ అండి, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కూడా, ఇటుకరాయి colour. So borders two borders same borders వస్తున్నాయి. అండ్ చాలా లైట్ వెయిట్ ఉందండి, మళ్ళీ చెప్తున్నాను వెయిట్ మాత్రం అసలు లేదు శారీ. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవి మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకి మీరు శారీస్ గిఫ్ట్గా పంపించాలనుకున్నా ఇవి మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ వీటికి మ్యాచింగ్ కూడా బ్లౌజెస్ ఈ శారీస్తో పాటు ఇస్తున్నారు. అది మీరు ఎక్స్ట్రా ఇంకా బ్లౌజెస్ కావాలనుకుంటే మన దగ్గర బ్లౌజెస్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. బ్లౌజెస్ అవైలబుల్ ఉన్నాయి. సేమ్ ఇక్కత్ ప్రింట్స్ ఉన్నాయి, ఇక్కత్ డిజైన్స్లో ఉన్నాయి. అండ్ ఇంకా మీకు కావాలంటే వీవెన్స్ వీవెన్ బ్లౌజెస్ ఇలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఒకవేళ బ్లౌజెస్ మీకు కావాలంటే ఫొటోస్ కూడా సెండ్ చేస్తాం. అండ్ ఇంకో colour grey colour combination with green colour border వచ్చింది. సో ఇది కూడా చాలా బాగుందండి. సో ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్స్కి మనకి festival seasons, marriage seasons start అవుతున్నాయండి. సో ఇప్పుడు వస్తున్న సీజన్స్కి అయితే ఇవి మంచి లుక్ వస్తుంది, ఇలా వస్తుంది. అండ్ అకేషనల్గా కాదండి, మీరు ఆఫీస్ వేర్ కూడా ఇవి యూజ్ చేయొచ్చు. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. కానీ మెయిన్గా ఏమిటంటే కంఫర్ట్ ఉంటుంది. మీరు కాటన్ ప్రోడక్టే కాబట్టి ఆఫీస్ వేర్కి ఈజీగా మీరు క్యారీ చేయొచ్చు, కంఫర్ట్ చాలా బాగుంటుంది. అండ్ వాషబుల్ శారీస్ కూడా ఇవన్నీ.
అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా. కలర్స్ అన్ని ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయో మీకు సిక్స్టీన్ కలర్స్ ఈ యొక్క ఇక్కత్ డిజైన్స్లోనే చూపిస్తున్నాను. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు మంచి కలెక్షన్ ఉంది కదండి. ఫస్ట్ కలంకారీ చూపించాను, సెకండ్ మల్టీ కలర్స్, ఇప్పుడు ఇక్కత్ డిజైన్స్. వీటిలో మీకు ఏ శారీస్ నచ్చాయి అనేది ఇప్పుడే కామెంట్ చేయండి. కలంకారీ నచ్చిందా, ఇక్కత్ నచ్చిందా, మల్టీ కలర్స్ నచ్చాయా? సో ఇప్పుడే కామెంట్ చేసి వీడియోకి లైక్ చేయండి. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే, ఇప్పుడే మీరు ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హ్యాండ్లూమ్ శారీస్లో కలెక్షన్ అంతా కూడా హ్యాండ్లూమ్ అండ్ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మనం చూపిస్తామండి. ఇఫ్ మీకు కాటన్ శారీస్ ఇష్టపడుతూ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చెక్ చేయాల్సిందే. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ అప్కమింగ్ వచ్చే వీడియోస్లో కూడా మంచి కలెక్షన్ రాబోతుందండి. మెయిన్గా ఆఫీస్ వేర్కి స్పెషల్ కలెక్షన్స్ మనం చూపి చూపించబోతున్నాం. చాలా బాగుండబోతుంది. ముందు ముందు కలెక్షన్స్ మిస్ కాకుండా ఇప్పుడే ఫాలో అవుతూ చెక్ చేయండి. సో ఈ శారీకి బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour, so sky blue border with royal blue colour sari. మీకు శారీ అంతా కూడా ఇలాగా. అండ్ ఆరు ఇరవై మీకు six point two zero meters sari length ఉంటుంది బ్లౌజ్తో కలిపి. ఇలా బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులోనే సపోటా కలర్ కాంబినేషన్ అండి. సో సపోటా కలర్ కూడా చాలా బాగుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈరోజు ఫ్రైడే స్పెషల్గా మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. So parrot green colour combination వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే so one metre and blouse ఇలా వచ్చింది. ఈ శారీస్ ప్రైజెస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. శారీస్ మిస్ కాకుండా చెక్ చేయండి. సెవెన్ డబల్ నైన్ రూపీస్కి వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్లో. Thanks for watching.